Hi guys, welcome to my channel Varam multi gaddam. ఈరోజు నేను పుదీనా చికెన్ చేస్తున్నాను వరం మల్టీ గడ్డం కిచెన్లో. దానికి ఏమేమి వాడానో ఎలా చేశానో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఓల్ గరం మసాలా వేసుకోవాలి, హాఫ్ ఇంచి చెక్క, లవంగాలు, అలాగే పావు స్పూన్ సోంపు, ఒక ఇలాచి, అలాగే మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి, కొత్తిమీర, పుదీనా వేసుకొని మిక్సీ ఒక రెండు టమాటాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాం కర్రీ కోసం. కడాయి వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకోవాలి. అదే హాఫ్ ఇంచి చెక్క, ఒక నాలుగు లవంగాలు, అలాగే ఒక పావు స్పూన్ సోంపు, ఒక్క ఇలాచి వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ కరివేపాకు వేగిన తర్వాత మనము ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ చేస్తున్నాను. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసుకుని వేయించుకోవాలి. ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా వేయించుకోవాలి. పుదీనా చికెన్ సూపర్గా ఉంటుందండి, రైస్లోకైనా రోటీలోకైనా. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. మీరు ఎవరైనా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే మొదటిసారిగా ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా పసుపు వేశాను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. అలాగే కొద్దిగా మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఈ ముక్కలకి మంచిగా ఉప్పు, కారం అన్నీ పడుతుంది. అలాగే మనకి ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకు ముక్క బాగా లోపల కూడా కుక్ అవుతుంది. అలాగే ఇప్పుడు మనము ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ కూడా వేసుకుని పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చేదాకా మనం వేయించుకోవాలండి.
బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ జీరా పౌడర్ వేసుకుంటున్నాను. జీరా పౌడర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ ముప్పావు స్పూను ధనియాల పౌడర్, అలాగే ముప్పావు స్పూన్ కారం. మీ టేస్ట్కి ఎంత కారం కావాలో అంత కారం వేసుకోండి. ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి లవంగాలు వేసి మిక్సీ పట్టుకున్నాము, అది కొంచెం ఘాటుగానే ఉంటుంది. కారం చూసి వేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు ధనియాల పొడి కారం వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. అడుగు పట్టకుండా మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు మనము మనం మిక్సీ పట్టుకున్న జార్లోకి వాటర్ వేసుకుని ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసుకుని ఇందులో వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుని మంచిగా కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులోకి హాఫ్ చెం చెక్క నిమ్మరసం పిండుకుంటున్నాను. గింజలు లేకుండా పిండుకోండి, గింజలు అందరూ పడ్డాయంటే చేదు వచ్చేస్తుంది. నిమ్మరసం పిండుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుని కొద్దిగా కుక్ చేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ మన కర్రీ రెడీ అయిపోయింది. అంతేనండి,
టేస్టీ టేస్టీ pudina chicken ready అయిపోయింది. చాలా ఈజీ కదా. Thank you for watching.